హాయ్ గాయ్స్, నమస్తే, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇంకా బండ్ల బోనాలు అన్నీ రెడీ చేసేస్తున్నారు. ఇంకా ఇక కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది బండ్ల బోనాల కార్యక్రమము. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదే వీడియోలో ఇక్కడ ఉన్న షాపుల గురించి అసలు కొంత స్పెషల్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ లంబాడీస్ వాళ్ళు వస్తారు, ఎస్టీ వాళ్ళు. వాళ్ళకి సంబంధించిన సాంప్రదాయ దుస్తులు, వాళ్ళు వేసుకునే గాజులు అవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించిన మంచి వీడియో కూడా వస్తుంది. సో మిస్ చేయకుండా చూడండి వీడియోని. సో ప్రస్తుతానికి ఇక్కడ అమ్మ వాళ్ళు ఏదో అమ్ముతున్నారు, వాటిని ఏమంటారు అసలు ఏందనేది చూద్దాం. ఇది అమ్మ, ఇది ఏంటో ఏమంటారు అమ్మ ఇవి?
సేవాలాల్ పాట.
సేవలాల్ పాట.
ఓకే, ఎంత అమ్ముతారు ఇవి?
సేవాలాల్ పాట.
3000.
3000 ఒకటి. అంత రేటు ఉంటుందా ఇది?
కొంటావా ఈ ముత్యాలమ్మ పండుగది.
ఇదేమో అన్నారు ఇది
ముత్తల పండుగ ఉంటాయి.
అంటే ఏం చేస్తారు దీంతో?
పాట పాట గుంటో గుంటో గుంటో
అంటే ఏం అమ్మవారికి ఇస్తారా ఇది?
అమ్మవారికి
ఆహా. ఇవి ఎవరు ధరిస్తారా? మన మీరు ధరిస్తారు?
మేడకేస్తా.
ఓకే. ఇవి
అవి తోడుకుంటారు, అమ్మ తోడుకున్నట్టు.
రైట్ రైట్.
ఇవన్నీ ఇప్పుడు తగ్గిపోయినాయి కదా, అప్పుడు మీ చిన్నప్పుడు బాగుంటుండే ఇవన్నీ. ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరుగా.
ఇప్పుడు పండుగలు చేసినప్పుడు వేసుకుంటాము.
ఓన్లీ పండుగలు అంటే పండుగలు అంటే ఏ పండుగలు?
ఇప్పుడు సేవలాల్ పాట వచ్చింది,
ఎల్లమ్మ, దుర్గమ్మ, ముత్యాలమ్మ,
ఓకే,
బతుకమ్మ పండుగ, హోలీ పండుగ, దావట్ చేసినప్పుడు అన్నీ వేసుకుంటారు.
హోలీ పండుగ.
వేసుకుంటారు. మిగతా టైంలో వేసుకుంటలేరు ఇప్పుడు. అప్పుడు మామూలు టైంలో కూడా వేసుకుంటుండే ఇవి కదా.
రోజు వేసుకుంటారు. కానీ వేసేటోళ్ళు ఇప్పుడు కూడా వేసుకుంటారు. మా అక్క ఎప్పటికీ వేసుకుంటుంది.
ఇప్పుడు అందరు లేరు కదా, అట్లా అంత మారిపోయారు. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవి వేసుకొని ఉండేవాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు అంతా వేసుకోవట్లేదు. సో పండుగలకు మాత్రం ఖచ్చితంగా వేసుకుంటారు అని చెప్తున్నారు. చూసారు కదా, ఇవన్నీ మంచిగా ఇట్లా వాళ్ళే చేతితో రెడీ చేసుకుంటారు. ఇదంతా హ్యాండ్ మేడ్, ఇది మిషన్ మేడ్ కాదు. సో కలర్స్ భలే ఉంటాయి. మళ్ళీ
ఈడియే వాడు
చూడండి ఎంత బాగుంది చూడరు. ఇదంతా చేయితోనే అల్లుతారు వీళ్ళు. సేవాలాల్ జయంతి రోజు వేసుకుంటారంట. అలా అది ఒక్కటే కాకుండా పండుగలు, ఈ దుర్గమ్మ మాత ఇవన్నీ పండుగలు ఉంటాయి కదా, అప్పుడు వేస్తారంట. ఇది గౌరమ్మ పండుగలు చేసినప్పుడు ఇవన్నీ హ్యాండ్ మేడ్, చేయితో చేస్తారు. ఇదంతా మిషన్తో చేయరు ఇదంతా.
సారు
చూస్తున్నాం కదా ఈ షాపులు అన్నీ ఇవి ఎస్టీ వాళ్ళ కోసము, లంబాడీస్ ఉంటారు కదా మన వాళ్ళకు ప్రత్యేకంగా తయారు చేస్తారు ఇవన్నీ.
ఇప్పుడు మీరు చెప్తారండి సార్, మైకు నాకే చెప్తారు సార్.
చూసారు కదా, ఈ కలర్స్ అన్ని చేతితోనే చేస్తారు. మళ్ళీ ఇదంతా మిషన్తో కాదు.
రెడీ అయినా మీరు చేస్తుందండి.
గవ్వలు గవ్వలు తూ కామ్ కరిగే.
చూడు,
ఇది గవ్వలు సార్, అవి దారాలు.
సో చూసిరా ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ అట్లా రెడీ చేసేసి దానికి ఆ కలర్ పెట్టేసారు కదా, అడిగితే దాన్ని బట్టి వాళ్ళు తయారు చేసి ఇస్తారు అంతా.
ఆగు తూ సునా భాయ్ సార్ సార్
ఇదిగో గవ్వలు చూసిరా. సో ఇప్పుడు అక్కడ వేస్తున్నారు కదా, అది కడియాలు, వంగడీలు అంటారంట. అది వాళ్ళకి ప్రత్యేకంగా తయారు చేస్తారని చెప్తున్నారు.
కాళ్ళకు
అది సో చూసారు కదా, అవి దేంతో తయారు చేస్తారు? అది దేంతో తయారవుతుంది?
ఇత్తడి.
ఇత్తడి, మొత్తం ఇత్తడియే.
ఇత్తడి సార్. ఇత్తడే.
ఓకే. సో చూస్తున్నాం కదా ఇక్కడ చాలా, ఇది ఒకటే కాదు, మొత్తం ఇక్కడ వీళ్ళకి సంబంధించినవి ఉన్నాయి.
సో ఇవన్నీ బంజారా వాళ్ళకి స్పెషల్. ఇంకా ఇవి ఇక్కడ మొత్తం వాళ్ళకే ఉన్నది. అండ్ ఏమన్నా తప్పుగా నేను ఏదైనా తెలియకుండా మాట్లాడితే సారీ, అది మనకు తెలియదు కదా.
సో తీసుకునే వాళ్ళందరూ తీసేసుకుంటున్నారు మంచిగా. ఇగో చూసారు కదా,
నువ్వు కుట్టమ్మా సార్, ఇగో కుట్టు సార్. ఇగో ఇది ఇది పులియగల సార్ అంటారు నెత్తికి.
ఇగో చూసారు కదా. సో అమ్మ కుడుతుంది చూసారు కదా, ఇంతకుముందు చెప్పినా
నువ్వు
ఫులియా గాల,
కదా
కుట్టు, నువ్వు కుట్టు, మాట్లాడు మాట్లాడు
ఫులియా గాల,
చేయితోనే కుడతారని.
నెత్తికి.
ఫులియా గాల, ఫులియా గాల, ఫులియా గాల.
ఏంటిదమ్మా అది? పులియా కాల. ఓకే.
ఎంత తిరుగుతుంది
ఎంత ఎంత ఎన్ని రోజులు తయారు చేస్తారు అది?
ఇది ఇక్కడ పెట్టుకోవాలి. ఇది
సో దాన్ని ఏమంటారు చెప్పండి?
ఇది గోండ అంటారు సార్ మాది. మేము పొద్దున్నానక నైటు తెల్లవార్లు పొద్దున్నానక పని చేస్తాం, కష్టపడతాం.
పోనీ అది రేలాగే ఇది శివలాల్ ఉంటుంది సార్.
సో ఇప్పుడు చూస్తున్నాం కదా ఇక్కడ అన్ని ఎవరి పనిలో వాళ్ళు చేస్తున్నారు.
ఇది శివలాల్ పాట, దీన్ని శివలాల్ పాట ఇక్కడ ఇట్లా వేసుకుంటారు సార్.
సేవాలాల్
ఇది తీసుకుంటారు బంజారా.
అట్లా వేసుకుంటారా? ఓకే. అది తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఒక వారం పట్టుద్ది సార్.
వారం.
ఒక వారం పట్టుద్ది. ఇవి గజ్జలు మా సూర్యాపేట సార్.
చేతి మీద మొత్తం చేతి మీద. ఇది దేనికి? ఇవి ఈ కాళ్ళ కట్టుకుంటారు.
ఈ కాళ్ళ గజ్జలు సార్ ఇవి. ఈ రైకలు, ఈ లంగాలు, ఈ కడియాలు, ఈ పాటాలు, దారాలు, ఇగో ఈ జుండీలు. ఇగో సార్ ఈ జుండి
చెప్పండి. జూండీలు ఇవి దేనికి?
దీనికే సార్. వాళ్ళు కట్టుకోవాలి కాళ్ళు కట్టడానికి డాన్స్కే ఇది.
ఇప్పుడు ఈ గజ్జాలు ఉన్నాయి కదా, కాళ్ళకు కట్టుకొని ఎందుకు డ్యాన్స్ చేస్తారనమాట?
ఇది కూడా డాన్స్కే.
డ్యాన్స్కి ఇవి డ్యాన్స్ చేస్తారంట వాళ్ళు.
ఇగో ఇది కూడా డాన్స్కే కడియాలు.
ఓకే, డ్యాన్స్కి అంటే ఇది కాళ్ళకేనా ఇవి?
ఇది కూడా ఇక్కడ ఇక్కడ వేసుకుంటారు సార్, ఇక్కడికి చేతులకు.
ఓకే, చేతికి, మో చేతికి. ఓకే, ఎందుకు వాడతారు ఇవి?
దీనికి కుట్టడానికి గవ్వలు కుట్టడానికి సార్ ఇది వాడతారు.
ఈ గడవలు కుట్టడానికి ఇది వాడతారు, ఈ దారాలు.
ఇది ఏమో టుగిరి.
సో చూస్తున్నాం కదా మొత్తం అవే షాపులు ఇక్కడ ఫుల్ కలర్ఫుల్ ఉన్నది. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే ఇక మొత్తం అవే. సో వచ్చి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు ఆల్రెడీ. సో వీళ్ళ కోసం ఇది ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటారు ఇట్లా. సో రకరకాల రంగులు కనబడుతున్నాయి, చూడడానికి మస్తు అనిపిస్తుంది. ఇక తెలుసు కదా ఇక జాతర అంటే ఇక ఖచ్చితంగా ఈ గాజులు కూడా అన్నీ ఉంటాయి, చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు ఉంటాయి ఇంకా గాజులు కూడా. ఇక గాజుల షాప్ మొత్తం ఇక చాలా ఉంటుంది. ఈ రోజు నుంచి ఫుల్ క్రౌడ్ వస్తుంది ఇంకా ఫుల్గా. ఇవాళ రేపు అంతా ఇక ఇక్కడ చూస్తారు కదా.
మొత్తం అందరూ సిద్ధంగా ఉన్నారు ఇంకా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి గాజుల షాపు దగ్గర ఉన్నాం ఇది. సో వీళ్ళని అడుగుదాం డజన్ ఎట్లా ఇస్తున్నారు, మరి హైదరాబాద్కి ఈడ తేడా ఎంత ఉందో చూద్దాము. ఎక్కువ అమ్ముతారా లేదా అదే రేట్ అమ్ముతారా అని చూద్దాం. అమ్మ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
మేము జగన్గూడ నుండి వచ్చినామండి.
జగన్ కూడా ఏది మన అలియాబాద్ జగన్ కూడా.
షామీర్పేట మండలం.
ఓకే.
మా జగన్గూడ. మేము గాజుల షాప్ మాది. మేము ఎక్కడ జాతరలు ఉన్నా వస్తామండి, మేము వెళ్తామండి.
ఓకే. ఇప్పుడు హైదరాబాద్కి ఈడికి ఏమైనా రేటు తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా?
అక్కడ కంటే కొంచెం 10 రూపీస్ 10 రూపాయలు ఎక్కువ, 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటాం.
సో మనకి గిట్టుబాటు, ఎందుకంటే వీళ్ళు షాపు ఇక్కడ తీసుకోవడం ఊరికనే ఇవ్వరు కదా. సో వాళ్ళకు కూడా ఏదైనా లాభం మిగిలాలి కాబట్టి ఒక 5 నుంచి 10 రూపాయలు అట్లా పెంచుకుంటారు అంతే. మళ్ళీ ఎందుకు ఈడ అని అనుకోవద్దు, ఓకేనా?
మేము చేతులకు వేస్తాం అన్నయ్య, వాళ్ళు చేతులకు ఇచ్చేస్తారు, మేము చేతులకు తొడుగుతాం.
ఇంకా ఏంటి ఎక్కడెక్కడ? ఓకే.
అందు గురించి తీసుకుంటాం.
సో డజన్ ఎంత తీసుకుంటున్నారు ఇప్పుడు మీరు?
డజను మేము 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు.
ఓకే. అంటే గాజులను బట్టి ఉంటుంది ఇంకా.
గాజులను బట్టి డిజైన్స్ బట్టి డజన్ లాగా ఇస్తాం మేము.
ఓకే. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయా?
చిన్నపిల్లల వరకు పెద్దవాళ్ళ
చిన్న పిల్లలు అంటే ఎంత వయసు నుంచి దొరుకుతాయి?
నెల పిల్లల నుండి ఉంటాయి, నెల 2 నెలల పాపల నుండి ఉంటాయి, చిన్న సైజు నుండి.
ఓకే. సో ఇది ఏది పిల్లలకా ఇది? సో చూడండి కలర్ మంచిగా ఉన్నాయి కదా.
చిన్న పిల్లలు
సో ఇదంతా ఇది కట్ట 50 రూపాయలు కట్ట అంట.
50 రూపాయలు కట్ట.
సో ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి జాతరలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆడపడుచులు అందరు తీసుకుంటారు, వేసుకోవాలని ఒక ఆనవాయితీ అది.
జాగ్రత్త తీసుకోవాలండి.
అంటే దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వేసుకోవాలని అదొక నమ్మకం వాళ్ళకి అంతే. సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి ఇంకా. సో ఈ రోజు నుంచి ధూమ్ ధామ్ నడుస్తుంది జాతర, మామూలుగా ఉండదు. నైట్ టైం అయితే ఇక సూపర్ ఉంటుంది. సో అన్నీ రెడీ చేసేస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఇక చాలామంది క్రౌడ్ వస్తుంది. ఇప్పుడు ఎండ చాలా ఉంది కాబట్టి జనాలు అవపడట్లేదు, ఎవరు రావట్లేదు బయటకి. నేను సాయంత్రం చూపిస్తా చూడండి, మీరు షాక్ అవ్వాలి ఎంతమంది జనాలు వస్తారు. ఇగో ఎండకు తట్టుకోలేక చూసిరా అన్నీ కప్పేసుకున్నారు ఎండకు తట్టుకోలేక. సో ఫ్రెండ్స్ జాతరకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇది తీసుకోవాల్సిందే ప్యాలాలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇగో ఈ ప్యాకెట్ ఉంది కదా, ఇది మేము చిన్నప్పుడు మెడలు వేసుకొని చేస్తుండే, ఇవి దండల్లాగా చేస్తుండే అప్పుడు. ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు కానీ మేము చిన్న ఉన్నప్పుడు దండల్లాగా చేస్తుండే, అది మెడలు వేసుకొని తినేవాళ్ళు. సో కానీ జాతరకు వచ్చితే ఖచ్చితంగా ఇవి తీసుకోవాలని ఒక నానుడు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ అంతా రెడీ అయిపోయింది. ఇక ప్రజలు వస్తే మంచిగా కొనుక్కొని వెళ్తారు. ఇక వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు మధ్యాహ్నం టైం అయింది కొద్దిగా, అందుకని చెప్పి జనాలు ఎవ్వలేరు. మామూలుగా అయితే ఫుల్ జనాలు వస్తారు. ఈవినింగ్ టైంలో చూద్దాం మనము, ఓకేనా? సో ఫ్రెష్గా చేస్తారు, నేను నిన్న కూడా వీడియోలో పెట్టినా కదా, ఫ్రెష్గా ఇక్కడే చేసి ఇక్కడే మంచిగా అమ్మేస్తారు వీళ్ళు.
సో ఇది కిలో ఎట్లా అమ్ముతారో ఎట్లా ఇస్తారు అనేది అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ పేరు?
వనజండి.
వనజ. ఓకే, కిలో ఎట్లా ఇస్తారమ్మా ఇది?
240.
240. మొత్తం అన్ని కలిపి ఇస్తారా లేదా ఎట్లా అడిగితే అట్లా ఇస్తారా?
ఎట్లా అంటే అట్లా ఇస్తాం.
ఓకే, స్వీట్స్ ఎట్లా ఇస్తారమ్మా? స్వీట్స్
స్వీట్ కూడా 240, పైన ఏమో 400 అండి.
400. ఎందుకు అవి?
అవి కలాకండ్ అవి పైన.
ఓకే, ఇవి ఎంత?
ఇవి 240.
అంటే ఇవి కూడా మిక్స్డ్ ఇస్తారా లేకుంటే సపరేట్ సపరేట్
మిక్స్డ్ ఇస్తాము, ప్లెయిన్ ఇస్తాము, ఏదంటే అది ఇస్తాం.
ఏమంటే అవి ఇస్తారు? సో మీరు కూడా ప్రతి జాతరకి వెళ్తారు ఇక.
వెళ్తాం కదా, వెళ్ళాలి కూడా, మా బతికే ఇది కదా.
సో చూసారు కదా. అంటే ఈరోజు అంటే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుద్దాము కదా, ఇంకా ఈ రోజు నుంచి ఫుల్ ఇక.
ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సో అదే పరిస్థితి.